Renjal మండల కేంద్రంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం తరపు నుంచి ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఇక్కడ తుఫాను తోటి వడ్లు తడిచిపోవడం జరిగింది. అట్లాగే మొత్తం మొలకలు రావటం సుఖ జరిగింది. మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటున్నాడంటే, మేము పత్తి గింజను కొనుగోలు చేస్తాం, మా ప్రజల పరిపాలన ఖచ్చితంగా కొనుగోలు చేస్తామంటున్నాడు. అయ్యా, మరి ఇక్కడ వర్షాలతోటి తడిచిపోయిన అట్లని మీరు తరుగు లేకుండా అట్లాగే 20% ఏదైతే రైతులకు 20% ఉంటే సుఖ కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసినా మళ్ళా ఎక్కువ కాటలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, ఎక్కువ కాటలు వేస్తే మరి అన్ని గ్రామాలలో సుఖ రైతులు ఇప్పటికే రోడ్ల మీద అడ్లు పోసుకొని ఉన్నారు. తక్షణం కొనుగోలు చేస్తే రైతుకు లాభపడతారు. అట్లాగే మన వర్షాలతోటి మొన్న గోదావరి ఉగ్రరూపం దాల్చి కందకుర్తి, నీల, బోరిగం, తాడివెల్లుల గ్రామాల్లో అనేక అనేక పంటలు నష్టం జరిగింది. Renjalu మండల్ పరిధిలో సుఖ అనేక గ్రామాలలో సుఖ పంట నష్టం జరిగింది. ఆ నష్టపరిహారం ఇవ్వాలని మేము పలు దఫాల్లో ధర్నాలు కార్యక్రమాలు వినతి పత్రం ఇచ్చినప్పటికీ మేము ప్రజా పరిపాలన అని చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. అయ్యా, కనీసము సోయా గాని మన వరి పంటకు ఎకరాన 50,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతుల పక్షానైతే మళ్ళా సర్వే చేసి ఇక్కడున్న రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం. అట్లాగే బ్యాంకులో తీసుకున్న అప్పులు ఏవైతున్నాయో ఆ రైతులకు ఇన్సూరెన్స్ చేయలేదు. ఈ ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల రైతులకు ఏదైతే పంట నష్టం జరిగిందో వాళ్ళకు ఈరోజు డబ్బులు రాలేకపోతున్నాయి. ఖచ్చితంగా లోన్ తీసుకుంటే ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలి. అట్లాగే కనీసం సన్నకారు చిన్నకారు రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ సుఖ చేయాలని సుఖ డిమాండ్ చేస్తున్నాం.